Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మెహుల్ చోక్సీని సిబిఐ అరెస్ట్ చేసింది. బెల్జియంలో ఈ నెల పన్నెండో తారీఖున ఆయన్ని అరెస్ట్ చేసినట్టు అధికారిక ప్రకటన అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించి ఈ కేసుకు సంబంధించిన పూర్వాపరాలు కానీ, బెల్జియంకి అతను వెళ్ళడానికి గల కారణాలు, బెల్జియంలో ఎలాంటి నివాసం ఏర్పాటు చేసుకున్నాడు, ఇంటర్పోల్ అతనిపై ఉన్న రెడ్ ఫ్లాగ్ని ఎలా తీసివేసింది, దీనికి సంబంధించిన పూర్తి కథనాన్ని ఒకసారి చూద్దాం. అసలు ఏంటి పంజాబ్ నేషనల్ బ్యాంక్కి సంబంధించి జరిగిన కుంభకోణం ఏంటంటే, ఈ మెహుల్ చోక్సీతో పాటు నిరీవ్ మోదీ ఇద్దరు బంగారు వ్యాపారులు, వజ్రాల వ్యాపారులుగా ఉండేవాళ్ళు. వీళ్ళు ఫేక్ లెటర్ ఆఫ్ అగ్రిమెంట్లు సంబంధించి, లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్కి సంబంధించి ఫేక్ డాక్యుమెంట్లు పంజాబ్ నేషనల్ బ్యాంక్కి సమర్పించి పదమూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల స్కామ్ అయితే చేయడం జరిగింది. భారతదేశంలో ఇది ఒక పెద్ద బ్యాంకింగ్ స్కామ్గా చెప్పుకుంటూ ఉంటారు. మనం గతంలో కొన్ని సిరీస్లు చూసాం, వెబ్ సిరీస్లు. వీటన్నిటిలో కూడా హర్షద్ మెహతా ఎంత పెద్ద ఫ్రాడ్ చేసి బ్యాంక్స్ అన్నింటినీ కుదేలు చేశాడో, దాని తర్వాత ఇతను కూడా ఈ బంగారు వ్యాపారి కూడా ఫ్రాడ్ చేసి fake letter of understanding, letter of అగ్రిమెంట్లు ఇచ్చి ఈ కేసుని మొత్తాన్ని డైవర్ట్ చేసి ఈ కుంభకోణానికి పాల్పడడం జరిగింది. అసలు ఈ Mehul Choksi ఎవరు, అతను నీరవ్ మోదీకి ఏమవుతారు, వీళ్ళు పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఎలా తీసుకున్నారో ఒకసారి చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుంభకోణం రెండు వేల పద్దెనిమిదిలో అయితే బయటపడడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలోనే Mehul Choksi కుంభకోణం బయటపడడానికంటే ముందే ఇక్కడ నుంచి ఇండియా వదిలి పారిపోవడం, బెల్జియంకి వెళ్ళిపోవడం జరిగింది. మెహుల్ చోక్సీకి వజ్రాల వ్యాపారం గట్టిగా ఉంది. గీతాంజలి గ్రూప్స్ అనే పేరుతో ఇతను వజ్రాల వ్యాపారం అయితే చేస్తుంటాడు. భారతదేశం మొత్తం మీద నాలుగు వేలకు పైగా వీళ్ళకి రిటైల్ స్టోర్స్ ఉన్నాయి. నీరవ్ మోదీతో కలిసి పంజాబ్ నేషనల్ బ్యాంక్లో పదమూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు మోసం చేసి ఆరోపణలు, ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. దీని తర్వాత వెంటనే ఈ కేసు బయటపడిన వెంటనే అతను బెల్జియంకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇతనిపై రెండి వారెంట్ని ఇష్యూ చేసింది భారతదేశ ప్రభుత్వం. అయితే దీంతో పాటుగా ఇంటర్పోల్ కూడా అలర్ట్ చేసి అతను ఎలాగైనా పట్టుకోవాలని చెప్పేసి పక్కా ప్లాన్ అయితే వేయడం జరిగింది. ఇతని పైన రెండు సార్లు నాన్ బెయిలబుల్ వారెంట్లు అయితే ఇష్యూ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చోక్సీపై ముంబైలో మే ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన ఒకసారి, జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటిన ఒకసారి నాన్ బెయిలబుల్ వారెంట్లు అయితే ఇష్యూ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రపంచ దేశాలన్నిటికీ భారతదేశం అయితే సిబిఐకి సంబంధించి రెడ్ ఇంటర్పోల్ని అలర్ట్ చేసింది. ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున బెల్జియంలోని ఒక హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ పొందుతున్న సమయంలో సిబిఐ అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సిబిఐ మెన్షన్ చేసిన ఈ స్కామ్కి సంబంధించి ఏ ప్రధానంగా అతనిపై ఉన్న ఆరోపణలు ఒకసారి చూద్దాం. సిబిఐ, ఈడీ రెండు కలిపి ఇతన్ని ఇతనిపై మోపిన ఆరోపణలు మొత్తం దాదాపుగా పదమూడు ఆరోపణలు, పద్దెనిమిది కేసులు అయితే ఇతనిపైన ఫైల్ చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఇతన్ని ఇండియా తీసుకురావడానికి ప్రొసీజర్ కూడా మొదలుపెట్టింది. అయితే ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి బాగలేదని, దాంతోపాటుగా బెల్జియంకి సంబంధించి అతను బెల్జియం పౌరసత్వం తీసుకొని ఉన్నాడు, అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు, ఎఫ్ రెసిడెన్సీ కార్డును కూడా అతను అక్కడ పొంది ఉన్నాడు. అతని భార్య కుటుంబంతో కలిసి మొత్తం అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉండడం వల్ల అతన్ని అరెస్ట్ చేసినప్పటికీ అతను బెల్జియం పోలీసుల కంట్రోల్లోనే ఉన్నాడు. బట్ రిపోర్టింగ్ అథారిటీ సిబిఐది కాబట్టి సిబిఐ రిపోర్ట్ చేస్తూ ఉంటుంది. కాకపోతే బెల్జియం నుంచి ఇక్కడ తీసుకురావడానికి రెండు దేశాల మధ్య ఉన్న సత్సంబంధాలతో పాటు రెండు దేశాల ప్రభుత్వాలు అంగీకరించాలి. అయితే అతనికి బెల్జియం పౌరసత్వం ఉన్న నేపథ్యంలో అతను క్యాన్సర్తో పోరాడుతున్నాడు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి ట్రావెల్ చేయడానికి, ఫ్లైట్ ఎక్కడానికి అనుకూలంగా లేదని అతని తరఫున న్యాయవాది బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి బెయిల్ పిటిషన్ పైన విచారణ సంబంధించి ఇది కొద్దిగా సుదీర్ఘ ప్రాసెస్, ఇది కొద్దిగా టైం పట్టే అవకాశం కూడా ఉంది. దాదాపు వారం నుంచి పదిహేను రోజులు ఈ ప్రొసీజర్ అయితే పట్టొచ్చు. అయితే ముఖ్యంగా ఇంటర్పోల్ అతని పైన రెడ్ ఫ్లాగ్ ఎందుకు తీసేసింది? రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి చోక్సీపై ఇంటర్పోల్ అతనిపై ఉన్న రెడ్ ఫ్లాగ్ని అయితే ఉపసంహరించింది. దీంతో పాటు అతను బెల్జియంతో పాటుగా ఇతర దేశాలన్నీ అతను ప్రయాణించడం జరిగింది. అతనికి సంబంధించిన వ్యాపారాలన్నింటినీ విస్తరించుకోవడం జరిగింది. దీని ద్వారా అతను ఇంతకాలం రెండు వేల పద్దెనిమిదిలో కేసు బయటపడితే రెండు వేల ఇరవై ఐదు వరకు అతను తప్పించుకొని పోలీసులకు దొరకకుండా తిరగడానికి అతనికి బాగా సహకరించిన ఏకైక అంశం ఇంటెలిజెన్స్ అతనిపై ఉన్న రెడ్ ఫ్లాగ్ని ఎత్తివేయడమే. అయితే చోక్సీపై మోసం, క్రిమినల్ కుట్ర, నమ్మకద్రోహం, అవినీతి, మనీ లాండరింగ్ ఇలాంటి కేసులన్నీ అన్నీ non offensible and non bailable ఈ కేసులన్నింటినీ జోడించింది. అతని ఆస్తులను కూడా ఈడీ అటాచ్ చేసేసింది, జప్తు చేసింది. వీటిలో రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల స్థిరాస్తులు, చరాస్తులు, ఫ్యాక్టరీలు, ఆభరణాలు ఇవన్నీ ఉన్నాయి. అయితే బ్యాంకుకి అతను చేసిన మోసానికి, అతని దగ్గర ఉన్న ఆస్తిని ఈడీ జప్తు చేసిన వాటికి సంబంధించి దాదాపు ఇంకా అతనే ముప్పై మూడు వేల కోట్ల వరకు భారత ప్రభుత్వానికి కానీ పిఎన్బి బ్యాంకు కానీ అతను బాకీ ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంత ముఖ్యమైన సమాచారాన్ని రెండు రోజుల పాటు హోల్డ్ చేసింది సిబిఐ, బయటికి లీక్ కాకుండా. బట్ ఈరోజు అయితే అధికారిక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి One India Telugu. Thank you for watching.